హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సహస్ర విహారిని తులాభారం వేస్తూ ఉంటుంది. ఇక బెల్లం గడ్డలు అయిపోవచ్చినా కానీ విహారి తూగకపోవడంతో ఇక అప్పుడే వాళ్ళ పిన్ని అయితే సహస్ర మొత్తం పెట్టేసినా కానీ విహారి తూగేలా లేడు అని చెప్పేసి అనగానే ఇక సహస్ర అయితే అయ్యో నువ్వేం టెన్షన్ పడకు పిన్ని, నేనున్నాను కదా, నేను ఎలాగైనా సరే విహారీ బావని తులాభారం వేసే తీరుతాను అని చెప్పేసి అలా మొత్తం పెట్టేసా కూడా విహారీ తులాభారం తూగకపోవడంతో ఇక సహస్ర అయితే పండు వెళ్ళి ఇంకొన్ని బెల్లం గడ్డలు తీసుకురా అని చెప్పేసి చెప్పగానే ఇక పండు ఏమో అమ్మగారు ఇక్కడ నుండి వెళ్ళి అవి తీసుకురావాలి అంటే గంట 2 గంటలు పడుతుందమ్మా అని చెప్పేసి అంటాడు. ఇక అప్పుడే పంతులు గారు అయితే అమ్మ తులాభారం కోసమని ఒక సుముహూర్తం నిర్ణయించి తులాభారం మొదలు పెట్టాక అది ఆ సమయంలోనే చేయాలమ్మా, దాని తర్వాత చేసినా కానీ ఉపయోగం ఉండదు అని చెప్పేసి అలా పంతులు గారు చెప్పగానే ఇక సహస్ర వాళ్ళ తాతయ్య అయితే అమ్మ మనవరాల ఏదో తులాభారం వేస్తాను ప్రేమతో గెలుస్తాను అన్నావు కదా, ఏంటిది, ఏదైనా భక్తి శ్రద్ధలతో చేయాలమ్మా, ఇలా కాదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే సహస్ర అయితే అయ్యో తాతయ్య ఇంకా అప్పుడే తులాభారం అయిపోలేదు ఆగండి అని చెప్పేసి ఇక తన ఒంటి మీద ఉన్న బంగారం మొత్తం ఒక్కొక్కటి తీసి తులాభారంలో పెడుతూ ఉంటుంది. అయినా కానీ తులాభారం తూగకపోవడంతో ఇక ఇంట్లో వాళ్ళందరూ కంగారు పడిపోతూ ఉంటారు. తర్వాతేమో సహస్ర వాళ్ళ అమ్మమ్మ ఏంటి దేవుడా ఇప్పటి వరకు మేము చేసిన పూజ ఫలితం ఇవ్వనిదా, నువ్వు ఏమాత్రం కూడా ఫలితం ఇవ్వలేని పూజ మేము చేశామా అని చెప్పేసి అలా బాధపడుతూ ఉంటే అమ్మమ్మ నువ్వేం బాధపడకు అని చెప్పేసి సహస్ర తన ముక్కుకున్న ముక్కు పుడకను కూడా తీసి తులాభారంలో పెట్టేస్తుంది. అయినా కూడా తులాభారం తూగకపోవడంతో ఇక ఏం చేయాలో అర్థం కాక ఇంట్లో వాళ్ళందరూ కంగారు పడిపోతూ ఉంటారు. ఇక అప్పుడే అంబిక అయితే ఈ తులాభారం తూగదు, ఇక వీళ్ళ మధ్య యుద్ధం మొదలవుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక సహస్రకి తన చేతిలో ఉన్న ఉంగరం గుర్తొచ్చి ఇక ఆ ఉంగరాన్ని తీస్తూ ఉంటుంది. అది ఎంతకీ రాకపోవడంతో ఇక సహస్ర వాళ్ళ నాన్న అయితే ఏంటమ్మా అది ఎప్పటి నుండో చేతికి పెట్టిన ఉంగరం కదా, ఇప్పుడు అది రాదు ఎందుకు తీయడం అని చెప్పేసి అలా అంటుంటే మీరు కాసేపు సైలెంట్గా ఉండండి డాడీ, నేను ఎలాగైనా బావని తూచాలి అని చెప్పేసి రక్తం వస్తున్నా సరే ఆ ఉంగరాన్ని తీసి ఇక సహస్ర తులాభారంలో పెట్టేస్తుంది. అయినా కూడా తులాభారం తూగకపోవడంతో ఇక ఇంట్లో అందరూ బాధపడుతూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న లక్ష్మి అయితే పక్కనే ఉన్న కృష్ణుడికి దండం పెట్టుకుంటూ స్వామి ఆ కుటుంబం ఏదైనా అపచారం చేసి ఉంటే క్షమించు తండ్రి, ఆ పని వల్ల విహారి గారు బాధపడుతున్నారు, అలా బాధపడకుండా చూడు అని చెప్పేసి అలా దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణుడి మెడలోని తులసి మాలలోంచి ఒక ఆకు వచ్చి లక్ష్మి చేతిలో పడుతుంది. ఇక లక్ష్మి అయితే ఆ ఆకును అలా ప్లేట్లో పెట్టేస్తుంది. తర్వాతేమో సహస్ర నువ్వు చెప్పింది నిజమే తాతయ్య, నేను భక్తి శ్రద్ధలతో తులాభారం వేసింటే బావ తూగేవాడేమో, కానీ నేను భక్తి శ్రద్ధలు లేకుండా చేసినట్టున్నాను అని చెప్పేసి అలా బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక రామచిలుక వచ్చి లక్ష్మి చేతిలోంచి కింద పడ్డ ఆ తులసి ఆకును తీసుకొచ్చి తులాభారంలో వేస్తుంది. ఇక అది వేయగానే ఇక విహారీ అయితే తూచేస్తాడు. అది చూసి ఇంట్లో అందరూ సంతోషపడిపోతూ ఉంటారు. ఇక సహస్రాల పిన్ని అయితే, చూసావా అమ్మ, కృష్ణుడి తులసి ఆకుకి ఎంత బలం ఉందో, అలా ఒక ఆకు పెట్టగానే విహారీ ఇలా పైకి లేచాడు అని చెప్పి అంటూ ఉంటే, అవునమ్మా ఆ దేవుడు ఇప్పటి వరకు మనకు పరీక్ష పెట్టాడు అని చెప్పేసి సహస్ర వల్ల అమ్మమ్మ అంటుంది. ఇక సహస్ర వాళ్ళ అమ్మ అయితే, అయ్యో ఇప్పటి వరకు పరీక్ష అమ్మ, దాని ఫలితం ఇవ్వడం కంటే ముందు అందరి గుండెల్లో గుబురు పుట్టించాడు అని చెప్పేసి అంటుంది. తర్వాతేమో పంతులు గారు, అయ్యా ఇక సహస్ర విహారీ గారి పెళ్లికున్న అడ్డంకులన్నీ తొలగినట్టే, ఇక మీరు నిశ్చితార్థానికి పెళ్లికి ముహూర్తాలు పెట్టుకోవచ్చు అని చెప్పగానే సంతోషం పంతులు గారు అలానే చేస్తాం అని చెప్పేసి ఇక అందరూ అక్కడ నుండి వెళ్ళిపోబోతూ ఉంటారు. ఇక లక్ష్మి అయితే అక్కడే దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. స్వామి నువ్వు ఉన్నావు కదా అని చెప్పేసి అలా దండం పెట్టుకుంటూ ఉంటే అప్పుడే అంబిక వెళ్ళి అలా లక్ష్మి భుజంపై చేయి వేసి, ఏంటి లక్ష్మి, నేను చెప్పినా కానీ నువ్వు ఇంకా ఈ ఇంటిని వదిలేసి వెళ్ళిపోలేదు, నేను నీకు బాణం గురిపెట్టాను అని నీకు తెలుసు, అయినా కానీ బాణం తగలదులే అని అనుకుంటున్నావా? నీకు తెలియని విషయం ఏంటంటే నేను గురిపెట్టిన బాణం ఎప్పుడు గురి తప్పదు, లేదా ఈ అంబిక ఏం చేస్తుందిలే అని అనుకుంటున్నావా? నేను చెప్పినట్టు 24 గంటల్లో నువ్వు ఈ ఇల్లు వదిలేసి వెళ్ళిపోకపోతే ఏం జరుగుతుందో నేను చెప్పలేను, ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అని చెప్పేసి ఇక అంబిక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక లక్ష్మి అయితే దేవుడికి దండం పెట్టుకుంటూ, దేవుడా ఏంటిది, అంబిక అమ్మగారు ఇలా నా మీద పగబట్టారు, నేనేం చేశానని, నేను చేసింది ఎక్కడ చెప్పను అని అంటున్నాను కదా, అయినా కానీ అమ్మగారు వినడం లేదేంటి అని చెప్పేసి అలా దండం పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పండు అయితే, లక్ష్మీ అమ్మగారు రా పదండి ఇంటికి వెళ్ళిపోదాం, తులాభారం అయిపోయింది, అందరూ ఇంటికి వెళ్ళిపోయారు అని చెప్పేసి అలా చెప్తూ ఉన్నా కానీ లక్ష్మి పలకకపోవడంతో ఏడుస్తూ ఉండడం చూసి, ఏంటమ్మగారు ఏడుస్తున్నారు, ఏమైంది అని చెప్పేసి అడగగానే ఇక లక్ష్మి అది అని చెప్పబోతుంటే, ఆగండి అమ్మగారు, సినిమాల్లో చెప్తూ ఉంటారే ఇవి కన్నీళ్ళు కావు ఆనంద బాష్పాలు అని, ఆ డైలాగ్ చెప్పకండి అమ్మగారు, అది చాలా రొటీన్ డైలాగు అంటారు. అది కాదు అని చెప్పబోతుంటే, అదే అమ్మ ఇంకొకటి కళ్ళల్లో నలుసు పడింది అందుకే నీళ్ళు వచ్చాయని ఆ డైలాగ్ కూడా చెప్పకండి అమ్మగారు అని చెప్పేసి పండు అనగానే, అదేం కాదు నిజంగానే కళ్ళల్లో ఏదో పడింది అందుకే కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చాయి అని చెప్పేసి లక్ష్మి చెప్తుంది. ఇక అప్పుడే పండు అయితే, అవునా అమ్మగారు, నేను ఇంకా మీ జీవితంలోకి ఏ కష్టం వచ్చి పడిందో అందుకే బాధపడుతున్నారు అనుకున్నానమ్మా, చూసారా అమ్మగారు తులాభారంలో ఏం జరిగిందో, ఎక్కడి నుండి వచ్చిందో ఏంటో ఆ రామచిలుక ఒక చిన్న తులసాకు తెచ్చి అలా వేయగానే విహారీ బాబు గారు ఇలా పైకి లేచారు, అందుకేనేమో అంటారమ్మా అదే భక్తితో సమర్పించే తులసికి భారం ఎక్కువ అని చెప్పేసి పండు అనగానే ఇక లక్ష్మి అయితే కృష్ణుడి మెడలో నుండి ఆ తులసి ఆకు తన చేతిలో పడిన విషయాన్ని గుర్తు చేసుకుని, స్వామి విహారి గారు సంతోషంగా ఉండడానికి పరోక్షంగా నన్ను కూడా కారణం చేశావా అని చెప్పేసి అలా దండం పెట్టుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో విహారి అలా తన ఆఫీస్ ఫైల్స్ చూసుకుంటూ ఉంటే ఇక అప్పుడే కనక మహాలక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న ఫోన్ చేస్తారు. ఇక విహారి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే, హలో అల్లుడు గారు బాగున్నారా, అమ్మాయి ఎలా ఉందండి అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే విహారి తడబడుతుంటాడు. ఇక లక్ష్మి వాళ్ళ అమ్మగారు అయితే, అయ్యో ఊరుకోవయ్యా, అల్లుడు గారు ఇప్పుడు ఆఫీసులో ఉండుంటారు, ఇప్పుడు వాళ్ళకు ఉదయం కదా అని చెప్పేసి అనగానే, అయ్యో క్షమించండి బాబు అర్థం కాలేదు అని చెప్పేసి లక్ష్మి వాళ్ళ నాన్న అంటాడు. పర్లేదండి నేను ఆఫీస్లో కొంచెం బిజీగా ఉన్నాను అని చెప్పేసి విహారీ చెప్పగానే, బాబుగారు అమ్మాయికి నల్లపూసలు వేశారా, 16 రోజుల పండుగ చేశారా అని చెప్పేసి అడుగుతుంటే, చేశామండి అంటారు. అంటే ముత్తైదువులు అది అని చెప్పేసి అని అడుగుతుంటే, ఇక్కడ తెలిసిన బంధువులను కూడా పిలిచామండి అని చెప్పేసి విహారీ చెప్తాడు. తర్వాత ఏమో లక్ష్మి వాళ్ళ నాన్న అయితే, బాబుగారు మేము ఆ మధ్య హైదరాబాద్ వెళ్ళినప్పుడు మీ ఆఫీస్ చూద్దామని మీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాము, అక్కడ వాళ్ళు మమ్మల్ని గెంటేశారు అని చెప్పేసి చెప్పగానే ఇక విహారీ అయితే వాళ్ళ తరపున నేను క్షమాపణ అడుగుతున్నానండి అని చెప్పేసి క్షమించమని అడుగుతాడు. ఇక అప్పుడే లక్ష్మి వాళ్ళ నాన్న అయితే, అయ్యో మేమెవరో తెలియక వాళ్ళు అలా చేశారు బాబు, దానికి మీరు క్షమాపణ చెప్పడం ఏంటి బాబు, ఒకసారి అమ్మాయి మీరు ఇద్దరు ఒక దగ్గర ఉన్నప్పుడు ఒకసారి వీడియో కాల్ చేస్తారా బాబు, అమ్మాయిని చూడాలనింది అని చెప్పేసి లక్ష్మి వాళ్ళ నాన్న అడుగుతాడు. ఇక విహారీ అయితే అలాగేనండి అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత ఏమో లక్ష్మి వాళ్ళ అమ్మ, ఏంటయ్యా అల్లుడు గారు ఇక్కడ కాకుండా విదేశాల్లో ఉన్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే నెత్తిన పెట్టుకుని పూజ చేసేవాడివేమో అని చెప్పేసి అనగానే, తప్పేముంది, అమ్మాయికి ఏ కష్టం కలగకుండా అల్లుడు గారు అంత బాగా చూసుకుంటున్నప్పుడు పూజించడంలో తప్పేముంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. తర్వాత ఏమో ఇక విహారీ అయితే ఫోన్ను విసిరి పడేసి చిరాకు పడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.